Good morning Vestigians, myself Manikanta Srinivas, star director. So ఈరోజు మనం ఒక గ్రేట్ ప్రోడక్ట్ గురించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. సో మన హెయిర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ప్రజెంట్ ఉన్న పొల్యూషన్ వల్ల కానీ, అదేవిధంగా క్లైమాటిక్ కండిషన్స్, లేదా మన బాడీ తీసుకునే హార్మోనల్స్ ఇవన్నీ కూడా, లేదా న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల హెయిర్ లాస్, అదేవిధంగా బాల్డ్ హెడ్ ఇవన్నీ రావడం జరుగుతుంది. సో మన కాన్ఫిడెన్స్ మన యొక్క హెయిర్లో చాలా చాలా రిప్రజెంట్ చేస్తుంది. సో మన ఈ ఎందుకు మనకి ఆ, ఈ యొక్క హెయిర్ లాస్ అవుతుందంటే మన బాడీలో బయోటిన్ అనే ప్రోడక్ట్ మనం బయట నుంచి ఫుడ్ నుంచి తీసుకోవాలి, అది బాడీ ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో ఆ బయోటిన్ రిచ్ ఫుడ్స్ అనగా మనకు జనరల్గా egg, salmon fish, sunflower seeds, broccoli, అదే tuna fish, almond, spinach, mushrooms, ఇలా హై బయోటిన్ రిచ్ ఫుడ్స్ని మనం తీసుకో తీసుకోవాలి. సో కొన్ని తీసుకున్నప్పుడు కూడా ఇవి ప్రాసెస్ చేసే ప్రాసెస్లో ఇవి దాని యొక్క న్యూట్రిషన్ వాల్యూస్ని కోల్పోతుంది. అందుకని మనం వెస్టీజ్ అనే ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఈ బయోటిన్ రిచ్ ఫుడ్ అయినటువంటి ఈ సబ్లింగ్వల్ టెక్నాలజీలో స్ప్రే అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో దీన్ని మనం జస్ట్ ఇది మనం నాలుక కింద సబ్లింగ్వల్ టెక్నాలజీతో నాలుక కింద జస్ట్ దీన్ని ఇలా జస్ట్, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. సో నాలుక కింద జస్ట్ ఇలా స్ప్రే చేసుకోవడం ద్వారా సో మనం మన బాడీకి కావాల్సిన డైలీ న్యూట్రిషన్ సప్లిమెంట్ అన్నది ఈ బయోటిన్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇది నైన్ ఎయిటీ రూపీస్ ఎంఆర్పి ఉంది, డిస్కౌంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. ఇది ఒక పర్సన్కి సెవెంటీ త్రీ డేస్ వస్తుంది, ఒక పర్సన్కి సెవెంటీ త్రీ డేస్ వస్తుంది అనమాట. అంటే high biotin rich, purely vegetarian purely vegetarian అన్ని ఐసీఎంఆర్ గైడ్లైన్స్ అప్రూవ్డ్ ప్రోడక్ట్ ఇది. సో మన యొక్క హెయిర్ని కాపాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మన కాన్ఫిడెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది బాడీ లాంగ్వేజ్లో కూడా హెయిర్. సో ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే సో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. సో ఈ ప్రోడక్ట్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. సో.